ఇక్కడ వచ్చేసేసి లెహంగాస్ ఆర్డర్ ఇచ్చారు కాబట్టి నేను ఇక్కడ లాంగ్ వీడియో అయితే చేస్తా ఉన్నాను అనమాట. ఈ క్లాత్ ఎలాగా ఉంటుంది, ఆ రివ్యూ అంతా చెప్తాను, మోడల్స్ చూసినట్లుగా ఉంటుందని చెప్పేసి అయితే మటుకు ఈ అన్బాక్సింగ్ వీడియోస్ అయితే చేస్తా ఉన్నాను. Hello everyone, welcome to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ రోజు వీడియో ఆల్రెడీ thumbnail చూసింటారు కదండి. మన subscribers కొంతమంది వచ్చేసేసి నేను పెట్టిన గ్రూప్ లో ఐటమ్స్ ని తెప్పించుకున్నారనమాట. సో శారీస్, లెహెంగా ఓనీస్ ఇవన్నీ కూడా నేను వీడియోస్ లో అయితే మటుకు చూపిస్తాను. జనరల్ గా వచ్చేసేసి ఏదన్నా కానీ అన్బాక్సింగ్ వీడియో అని చెప్పేసి అంటే షార్ట్ అయితే అప్లోడ్ చేస్తా ఉన్నాను. అయితే ఇక్కడ వచ్చేసేసి లెహెంగాస్ ఆర్డర్ ఇచ్చారు కాబట్టి నేను ఇక్కడ లాంగ్ వీడియో అయితే చేస్తా ఉన్నాను అనమాట. లేట్ చేయకోకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే శారీసే ఓపెన్ చేస్తున్నానండి. శారీస్ ప్లస్ 2 లెహెంగాస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసేసి మనకు జార్జెట్ శారీ అనమాట. ఈ వీడియోస్ చేయడానికి కూడా, అన్బాక్సింగ్ వీడియోస్ చేయడానికి కూడా రీజన్ ఏమని చెప్పేసానంటే, చాలా మందికి ఇంకా నేను ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాను అన్న వాళ్ళకు, చేస్తున్నానని చెప్పి తెలియని వాళ్ళకు తెలుస్తుంది. ప్లస్ మీకు కూడా కొంచెం ట్రస్ట్ అనేది వస్తుంది. క్లాత్ ఎలాగా ఉంటుంది, ఆ రివ్యూ అంతా చెప్తాను, మోడల్స్ చూసినట్లుగా ఉంటుందని చెప్పేసి అయితే మటుకు ఈ అన్బాక్సింగ్ వీడియోస్ అయితే చేస్తా ఉన్నాను. ఓకేనా? ఇది వచ్చేసేసి ప్యూర్ జార్జెట్ అండి. సో శారీ మొత్తం టోటల్ గా కూడా ఆల్ ఓవర్ అయితే మటుకు ఇలాగనే ఉంటుంది. రెయిన్బో కలర్స్, క్లాత్ అయితే జార్జెట్ కదండి, చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. బ్లౌజ్ అయితే ఇలాగ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్. మనకు కావాలని చెప్పేసేసానంటే ఇదే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేదని చెప్పేసేసానంటే ఆపోజిట్ లో మనం వర్క్ బ్లౌజ్ కూడా వేసేసుకోవచ్చు. ఓకేనా? ఈ శారీ అయితే మటుకు నా కోసం అయితే నేను తెప్పించుకున్నాను, చాలా బాగుందని చెప్పేసేసని. మనకు శారీకి కూడా ఇలాగా గ్లిటర్ లైన్ అయితే వస్తుంది. ఇదైతే మటుకు బ్రష్ చేసి వాష్ చేస్తే అయితే మటుకు డెఫినెట్ గా పోతుందండి. సో బ్రష్ చేసి వాష్ చేయకోకుండా మటుకు నార్మల్ వాష్ చేసినామని అంటే గిన చాలా ఎక్కువ రోజులే వస్తుంది. సో ఇది ఈ శారీ లుక్ అయితే. నెక్స్ట్ వచ్చేసేసి బాగా ట్రెండింగ్ లో ఉన్న పోచంపల్లి డిజైన్ dola silk లో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసేసి మన దగ్గర వర్క్ చేస్తా ఉన్న అమ్మాయి వాళ్ళ అత్తగారి కోసం తీసుకుందనమాట. డిజైన్ అయితే ఇది. కాంబినేషన్ చూసారా, స్నఫ్ కలరు. మనకి ఎల్లోకి స్నఫ్ అనేది చాలా రేర్ కదా కాంబినేషన్. కింద అయితే మటుకు ఎలిఫెంట్ బార్డర్ అండి, ఇది ఫాయిల్ ప్రింటే.
శారీ అంతా కూడా ఓవరాల్గా ఇలాగనే ఉంటుంది, డిజైన్, బార్డరు. ఇది వచ్చేసేసి పళ్ళు, పళ్ళు కూడా సూపర్గా ఉంది కదా. బ్లౌజ్ వచ్చేసేసి ఇలాగా ఫాయిల్ ప్రింట్తో ఉంటుంది. సో ఈ బ్లౌజెస్ ఫాయిల్ ప్రింట్ అనేది కామన్. సో ఫైనల్ లుక్ అయితే ఈ శారీ కూడా మనకు dola silk అండి. నేను కాస్ట్ అనేది మెన్షన్ చేయడం లేదండి, ఎందుకనంటే సపరేట్ సపరేట్ కాస్ట్ కదా. dola silk అయితే మటుకు ఒకటే కాస్ట్, ఫస్ట్ చూసిన రెయిన్బో కలర్ శారీస్ అయితే మటుకు వేరే కాస్ట్, అందుకోసం అని చెప్పి కాస్ట్ అయితే మటుకు లేదు, అన్ని సపరేట్ సపరేట్గా అయిపోయినందుకు. ఎవరికన్నా కానీ కావాలంటే గిన నాకు స్క్రీన్ షాట్ తీసేసి మెసేజ్ చేయండి, నేను కాస్ట్ అనేది చెప్తాను. dola silk మనకు బాందిని ప్రింట్ అండి, bandhani print sari. Parrot green కి డార్క్ గ్రీన్ మనకు బార్డర్ అయితే వచ్చేసేసింది ఫాయిల్ ప్రింట్ తో. బార్డర్ కూడా బిగ్ బార్డర్ అన్నమాట. కింద కూడా మనకు బాందిని ప్రింట్ వచ్చేసేసి తర్వాత ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగనే ఉంటుంది. పళ్ళు వచ్చేసేసి ఇలాగా రిచ్ గా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇవి చూపించేదానికంటే ముందుగా కూడా నేను ఇంకొకటి కూడా చూపిస్తానండి. ఈ శారీ నేను మీకు ఆల్రెడీ కూడా అప్లోడ్ చేశానండి, dola silk శారీనే, సీక్వెన్స్ బార్డర్ అని చెప్పేసి అని. సో ఈ శారీ చూసేసి కూడా మనకు subscribers అయితే మటుకు ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఇచ్చేసిన తర్వాత నేను మళ్ళీ బల్క్గా కూడా తెప్పించాను అనమాట. ఇవి కలర్స్ బ్లాక్, నేవీ బ్లూ అయితే ఇవి కూడా సేల్ అయిపోయాయి. ఇంకెవరికైనా కావాలని చెప్పేసి అని అంటే ఆర్డర్ ఇవ్వచ్చు. సేమ్ నా శారీ కలర్ ఆర్డర్ ఇచ్చారనమాట, స్కై బ్లూ. ఈ శారీ ఓపెనింగ్ వీడియో అయితే మటుకు మీకు లింక్ అనేది పైన ఐ కార్డులో ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంది, క్లాత్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. Very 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 reasonable price అనమాట. ఓన్లీ 599 ప్లస్ షిప్పింగ్ అనేది పడుతుంది. ఒకసారి అయితే మటుకు ఒకసారి అయితే గిన ఆ షార్ట్ని అయితే గిన చెక్ చేయండి, మీకు తెలుస్తుంది శారీ ఓపెన్ వీడియో. దాంట్లో సరే ఇంకా 2 కలర్స్ ఉన్నాయి, తీసేసుకున్నారనమాట మన subscribers. సో ఈ గ్రీన్ కూడా ఉంది మనకు.
Magenta red. ఇదైతే మటుకు లెహంగా అండి. చున్నీ బ్లౌజ్ ఫుల్ గోల్డ్ తో చాలా బాగా వస్తుందండి. విత్ can can అనేది ఉంటుంది మనకు. సో ఈ లెహంగాస్ వచ్చేసేసి ఓన్లీ 1500 అండి. చూస్తున్నారు కదా, ఇలాగా can can తో ఉంటుంది, ఫుల్ గేరా ఉంటుంది విత్ టాజిల్స్. కింద అయితే మనకు పోచంపల్లి బార్డర్ అయితే వచ్చేస్తుంది, ఫుల్ గా పెద్ద బార్డర్ వస్తుంది విత్ ఫాయిల్ ప్రింట్ తో. పైన అంతా కూడా ఫ్లోరల్ డిజైన్. సో బ్లౌజ్ అయితే ఇలాగ వస్తుంది. పోనీ అయితే గిన ఇలాగ వచ్చిందండి దీనికి. ఇక్కడ వచ్చేసేసి కింద లేస్ ఇచ్చారు మనకి, ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే లేస్ అయితే వచ్చింది. ఈ రెండు లెహంగాస్ అయితే మటుకు ఒకరే ఆర్డర్ ఇచ్చారండి. మళ్ళీ అక్క చెల్లెళ్ళకో లేకుంటే ఎవరెవరికి అనేది తెలీదు. డిజైన్స్ అయితే వేరు వేరు. ఇదైతే ఇలాగ ఉంటుంది. కింద బార్డర్ కూడా డిఫరెంట్ అండి. దీనికైతే మటుకు టెజిల్స్ అయితే రాలేదు. సో ఈ లెహంగాకైతే టెజిల్స్ అయితే రాలేదండి, ఓన్లీ మనకు లెహంగా ఆ మోడల్కి మాత్రమే వచ్చింది. సేమ్ మనకు బ్లౌజ్ యాస్టీస్గా మాత్రం వచ్చింది. చున్నీ వచ్చేసేసి చున్నీకి టెజిల్స్ ఎక్కువ ఇచ్చారండి ఈ మోడల్లో. లేస్ అయితే కామన్. ఇదండి వీడియో అయితే. మరి మీకు ఏ మోడల్ బాగా నచ్చింది, ఏ మోడల్ శారీ బాగా నచ్చింది, ఏ మోడల్ లెహంగా బాగా నచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. మీకు ఎవరికైనా కానీ శారీస్ అనేటివి అప్డేట్స్ కావాలి అని చెప్పేసి అంటే డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ అనేది ఇస్తాను, జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ అనేటివి పొందండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. Bye friends, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.